కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి కనకల్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందన చెబుతున్నాను అదే రంగం వచ్చినటువంటి ఎస్టీ సోదరులకి మనస్ఫూర్తిగా ఆహ్వానం కలుగుతున్నాను ఒక రకమైనటువంటి మంచి ఆలోచనతో మీరు ముందుకు వచ్చినారు మంచిని ఆహ్వానించాలని ఆలోచనతో ముందుకు వచ్చినారు నిజంగా మీరు అందరూ కూడా అభినందనీయులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే మీకు అందరికి కూడా ఒక కైపు నేను జగన్మోహన్ రెడ్డి కైపు ఒకసారి ఒక ఛాన్స్ అని చెప్పేసి పోయినసారి గంప ఎస్టీలందరూ కూడా దాని గుర్తు పోటేసినారు జగన్మోహన్ రెడ్డితో కలిసిపోయినారు ఈ రోజున కైప్ దిగిందనుకుంటా అన్న ఇంకా ఏమన్నా దిగలేదా ఎవరికైనా ఇంకా ఈ కైప్ ఇంకా ఎవరికైనా దిగకపోతే మీరు దింపాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి వాళ్లకు అదే రంగం ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ నాయకులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా ఎంతైనా అవసరం ఉంది ఎందుకంటే గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి మండలం తనకల్ మండలం తాండాలు ఎక్కువ ఉన్నటువంటి మండలం మీరు ఈరోజు నా పంచాయతీలు గ్రామ పంచాయతీలుగా ఐదు వందల జనాభా ఉన్నటువంటి తాండాల్ని గ్రామ పంచాయతీలుగా మార్చిండేది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం పంచాయతీలుగా మారిస్తే మీ మీకు వచ్చే లాభం ఏంటంటే స్థానిక సంస్థల నిధులు వస్తాయని చెప్పేసి మీకు ఆ రోజున ఆ నిధుల్ని మీ తాండాల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపెట్టుకోవచ్చు అనే ఆలోచనతోనే ఆ రోజున ఐదు వందల జనాభా ఉన్నటువంటి తాండాలను అంతా గ్రామ పంచాయతీలుగా మార్చింది తీరా మీరందరూ కైపెక్కేసి ఓటేసి తెచ్చుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడంటే వచ్చిండే పంచాయతీ నిధులని కాదు అంటే అన్ని పంచాయతీలకు మోసం చేస్తే మీకు ప్రత్యేకంగా అభివృద్ధికి నోచుకోవాలనే ఆలోచనతో చేసినటువంటి ఒక ఆలోచనని పూర్తిగా పెడదోవను పట్టించేసి మీ అందరి జీవితాలని మీ అందరి జీవితాల్లో అన్యాయం చేసినటువంటి ఆడుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని ఇప్పుడు కూడా మీరు అందరు యువకులు చదువుకున్నటువంటి పిల్లలు ఎదుర్కొంటారు మీరందరూ కూడా మీ తాండాల్లో చైతన్యపరచమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు గ్రామ ంచాయతీలు నిధులు చేసినాడు ఒకటి తాగే నీళ్ళకు పొలాయిగాలన్న సర్పంచ్లకు డబ్బులు లేవు సర్పంచ్లకు ఏం అధికారంలో ఉండాయో తెలియనటువంటి పరిస్థితి ఈ రోజున తిరగబడేటువంటి పరిస్థితి లేకి గ్రామ సర్పంచులందరూ కూడా పోతా ఉన్నారు మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ స్థానిక సంస్థలకు నిధులు వస్తే మీ తాండాల్లో మార్పు వస్తుంది మీ తాండాలకు మంచి జరుగుతుంది అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు మళ్ళీ వాల్మీకుల్ని మీకు పోటీగా ఎస్టీలో తీసుకొచ్చే దానికి అది కూడా ఒక ఆలోచన చేసుకోండి పోయినసారి చంద్రబాబు నాయుడిని మీరు కొట్టడానికి కారణం అదే మళ్ళీ ఆయన అయితే విరమించుకున్నాడు కానీ ఇప్పుడు మళ్ళీ ఈయన మొదలు పెట్టినాడు మరి ఈ రోజున ఆయన కొడతారా కొట్టర మీరు ఆలోచన చేస్తున్నారు రెండు రకాలుగా మీ జీవితాలని అన్యాయం చేసి జగన్మోహన్ రెడ్డి సిద్ధమైనాడు అనేది వాస్తవం అని మీ అందరికీ కూడా తెలియజేస్తాను ఆ చైతన్యంతోనే ముందుకు పోండి పార్టీలో చేరడము నన్ను గెలిపించడమే కాదు తెలుగుదేశాన్ని గెలిపించడమే కాదు మీకు జరిగినటువంటి అన్యాయానికి బదులు తీసుకునేటువంటి అవకాశంగా కూడా చూడండి మీ జీవితాల్లో జరుగుతున్నటువంటి అన్యాయానికి దాష్టికానికి మీరందరూ తిరగబడి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తేనే మీ అందరి జీవితాల్లో ఏదైతే మార్పు గత ప్రభుత్వ హయాంలో కానీ అంతకుముందు కేంద్ర ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వ ఆలోచన కానీ మీకు స్థానిక సంస్థల విధులు వల్ల తద్వారా గ్రామీణ గ్రామ గ్రామాలు అభివృద్ధి చెందాలనే ఆలోచన తాండాల అభివృద్ధి చెందాలనే ఆలోచన ఉందో అది నెరవేరాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోటీ కార్యక్రమం చేయమని చెప్పేసి అంతేకాకుండా వచ్చినటువంటి యువకులు కూడా మా నాయకులు కూడా తాండాల మీద ప్రత్యేక దృష్టి పెట్టండి ఈసారి తాండాల్లో నాయకత్వాన్ని మేము పెంచి పోషించడానికి సంసిద్ధంగా ఉన్నాం మేము తాండాల్లో స్థానిక నాయకత్వాన్ని చదువుకున్నటువంటి పిల్లల నాయకత్వాన్ని ఖచ్చితంగా పెద్ద స్థాయికి తీసుకుపోయేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేయబోతుంది అంతేకాదు రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగబోతోంది బహుశా చెప్పలేము మీకు ఏమన్నా ఎస్టీ రిజర్వేషన్ వస్తే కూడా రావచ్చేమో ఆ రోజున మళ్ళీ రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా నాయకత్వం ఉంటేనే మీకు అవకాశాలు వస్తాయి కాబట్టి నాయకత్వాన్ని పెంపొందించడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఒక యూనివర్సిటీ నాయకత్వాన్ని పెంచి పోషించేటువంటి యూనివర్సిటీ నేర్చుకోవడానికి కావాల్సినటువంటి అన్ని అవకాశాలు కూడా కల్పించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోమంట ఎస్టీ పిల్లలు ప్రత్యేకించి యువతి యువకులు కూడా ఆలోచన చేసుకో చేసుకొని ఈరోజున ఈరోజు పార్టీలో చేరడమే కాదు ఈరోజు నుంచి గురుతర బాధ్యత వచ్చే నలభై రోజుల పాటు నిరంతరం పనిచేద్దాం ఈ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం అంతేకాకుండా ప్రభుత్వంలో భాగస్వాములు అవుదాం ఈ నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో అందరూ కూడా చేయి చేయి గెలిపి సాధించుకుందామని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ఎవరైతే ఈరోజు పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం అభినందనలు తెలుపుతున్నాం అదే రకంగా ఎవరైతే నాయకులు దీనికి కష్టపడినారు ఆలోచన చేసినారు పార్టీ ప పటిష్టత కావచ్చు బలోపేతం చేయడానికి కావచ్చు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుపుతానను మిమ్మల్ని కార్యక్రమాన్ని కూడా మంచి కార్యక్రమాన్ని కూడా పార్టీ గమనించుకుంటాం భవిష్యత్తులో వాటన్నిటి కూడా ప్రతిఫలాలు ఖచ్చితంగా అందుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు